హాయ్ ఫ్రెండ్స్, నాకైతే బాబు పుట్టాడని మీకు తెలుసు కదా. మా బాబుకి జాతకం చేయిద్దామని శివాలయంకి అయితే వెళ్ళాము. మా వాడు పుట్టిన జన్మ నక్షత్రం ప్రకారం శాంతి హోమం చేయించాలని అయ్యగారు అయితే మాకు సూచించారు. మా వాడి భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని శాంతి హోమం చేయించాలని మేమందరం ఫిక్స్ అయ్యాం. మా ఊర్లో శివాలయం అంటే మాకు బాగా సెంటిమెంట్ ఉన్న గుడి అన్నమాట. మా ఇంట్లో పెళ్లిళ్ళున్నా, పండగలున్నా, ఎలాంటి రకమైన శుభకార్యాలు జరిగినా శివాలయానికి వెళ్ళి అయ్యగారి సలహా తీసుకుంటాం. అక్కడ అయ్యగారు కూడా ఏ టైంలో కాల్ చేసినా రెస్పాండ్ అవుతాడు. అస్సలు చిరాకు పడడు అనమాట. చాలా మంచివాడు. మా వాడి బారసాల రోజు అయితే ఈ శాంతి హోమం అయితే మేము చేయించాం. ఎర్లీ ఇన్ the morning గుడికి వస్తే పూజలో కూర్చొని పూజ అయిపోయేసరికి అయితే మధ్యాహ్నం అయింది. అయినా ఈ రోజుల్లో శాంతులు, హోమాలు, పూజలు అంటున్నాం కానీ మా చిన్నప్పుడు అయితే ఇలాంటివి ఏం లేవు. నాకు తోడబుట్టిన వాళ్ళు ముగ్గురు అక్కలు. మా చిన్నప్పుడైతే ఎవరికి ఇలాంటి పూజలు అయితే చేయించలేదు. కానీ పెద్దల మాట చద్దన్న మూట అంటారు కాబట్టి వాళ్ళు ఏది చెప్పినా మన మంచికే చెప్తారు కాబట్టి వాళ్ళ మాటల్ని మనం గౌరవించాలి. ఆ దేవుడి కరుణ, కృప, కటాక్షం మన మీద ఉండాలంటే ఎప్పుడు కాకుండా అప్పుడప్పుడైనా దేవుణ్ణి మనం దర్శించుకోవాలి ఫ్రెండ్స్. పూజ అయితే చాలా బాగా జరిగింది. నాకైతే మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. సబ్స్క్రైబ్.